ఏపీలో ప్రభుత్వ అధికారుల చేతికి ముడుపులు ఇస్తే గానీ పని జరగదు. అప్పుడే సంబంధించిన ఫైల్ ముందుకు కదులుతుంది. ఇది గడిచిన 5 ఏళ్లలో జరిగిన వ్యవహారం. అందుకు బాధితులు ఎవరో తెలుసా? టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు. ఆయన ఇంటి స్థలాన్ని సబ్ డివిజన్ చేసేందుకు ఓ డిప్యూటీ సర్వేయర్ ఏకంగా లంచం తీసుకున్న వ్యవహారం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. అసలేం జరిగిందన్న డీటెయిల్స్లోకి వెళ్తే, వైసీపీ ప్రభుత్వంలో అప్పటి ప్రతిపక్ష నేత టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు కుప్పం నియోజకవర్గంలోని శాంతిపురం మండలం కడపల్లె పంచాయతీ శివపురం ఇంటి కోసం ఓ స్థలాన్ని కొనుగోలు చేశారు. జాతీయ రహదారి పక్కనే ఉన్న వ్యవసాయ భూమిలో ఇంటి నిర్మాణం చేపట్టేందుకు టీడీపీ నేతలు దరఖాస్తు చేశారు. భూ వినియోగ మార్పిడికి అప్లై చేశారు నేతలు. ఈ స్థలాన్ని సబ్ డివిజన్ చేయాలని కోరగా అందుకు Deputy Surveyor Saddam Hussein తన చేతికి ముడుపులిస్తేనే పనవుతుందని ఓపెన్ గా చెప్పేశాడు. దాదాపు 1,80,000 రూపాయలు డిమాండ్ చేశాడు. చివరికి చేసేది లేక ఆ మొత్తాన్ని నేతలు సర్వేయర్ చేతికి ఇవ్వడంతో ఆ ఫైల్ ముందుకు కదిలింది. సీన్ కట్ చేస్తే నిన్నటి ఎన్నికల్లో టీడీపీ రూలింగ్లోకి వచ్చింది. జూన్ 25న తన నియోజకవర్గం కుప్పం వెళ్లారు సీఎం చంద్రబాబు. స్థానిక R&B అతిథి గృహం వద్ద స్థానిక నేతల మధ్య ఈ విషయం చర్చకొచ్చింది. ఈ విషయంపై కలెక్టర్ దృష్టి సారించడం, ఆరా తీయడం జరిగిపోయింది. వెంటనే దీనిపై విచారణకు ఆదేశించారు. డిప్యూటీ సర్వేయర్ లంచం తీసుకున్న మాట నిజమేనని తేల్చారు. దీనిపై సాయంత్రానికి నివేదిక ఇవ్వాలని జాయింట్ కలెక్టర్ ఏడీని ఆదేశించారు. ఆ వెంటనే Deputy Surveyor Saddam Hussein suspend చేస్తూ ఉత్తర్వులు జారీ అయ్యాయి. సాక్షాత్తు అప్పటి ప్రతిపక్ష నేతకి ఇలాంటి పరిస్థితి వస్తే సామాన్య మాటేంటని అంటున్నారు.